Hi friends, welcome to Abhi Foods. Abhi ఫుడ్స్లో ఈరోజు మనం కారం బొరుగుల తయారీ విధానాన్ని చూద్దాము. ఈ కారం బొరుగుల్ని మనం చాలా రకాలుగా చేసుకోవచ్చండి. అందులో ఒక విధానం నేను మీకు చూపిస్తాను ఇవాళ. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరికైనా ఇది మనం స్నాక్స్గా ఈవినింగ్ పెట్టవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇది పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా ఒక కడాయిలో నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత వేరుశనగ పప్పుల్ని వేపుకోండి, పల్లీల్ని వేపుకోండి. వేగిన పల్లీలని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. తర్వాత అదే నూనెలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు. నూనెలో కానీ నెయ్యిలో కానీ కొబ్బరి ముక్కలు వేగితే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అందుకని కొబ్బరి ముక్కల్ని కూడా బొరుగుల్లో వేసుకోండి. కొన్ని పుట్నాలను తీసుకొని అదే నూనెలో వేపుకోండి. ఇలా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ని విడివిడిగా వేపుకోండి, అన్నీ ఒకేసారి వేసి వేపుకోవద్దు. వేగిన తర్వాత అన్నీ ఒకే గిన్నెలో వేసుకోవచ్చు. కరివేపాకుని కొద్దిగా ఎక్కువగా తీసుకొని దాన్ని కూడా నూనెలో వేపుకోండి. అవి బాగా క్రిస్పీలాగా అయ్యే వరకు వేపుకోండి. బాగా వేగిన కరివేపాకును కూడా గిన్నెలోకి తీసి పెట్టుకోండి. మనం తీసుకున్న నూనెలో 2 గెరిటెల నూనె ఉంచుకొని మిగతాది మొత్తం పక్కన పెట్టుకోండి. తర్వాత దాన్ని యూజ్ చేసుకుందాం మనం. దీంట్లో పసుపు వేసి, మిగిలిన దాంట్లో పసుపు వేసి ఒకసారి కలియబెట్టుకున్నాక మనం తీసుకున్న మరమరాలని, బొరుగుల్ని ఆ పసుపు నూనెలో వేసి వేపండి. టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. బొరుగుల్ని రాళ్ళు చెత్త ఏమి లేకుండా క్లీన్ చేసుకున్నాకే దీంట్లో వాడుకోండి.
ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకోండి. ఈ జీలకర్రని నేను విడిగా వేపుకొని పొడి చేసుకున్నాను. అలానే ఒక పావు స్పూను లేదా హాఫ్ స్పూను, పిల్లలకి స్వీట్ ఎక్కువ ఇష్టమైతే 1.5 స్పూన్ వేసుకోవచ్చు, తీపి అనేది మీ ఇష్టం. హాఫ్ స్పూన్ లేదా కారం, మనం పెద్దవాళ్ళకైతే ఈ మరమరాలు కారంగా కావాలి అనుకుంటే 1 స్పూన్ ఫుల్గా కారం వేసుకోండి, పిల్లలకైతే హాఫ్ స్పూన్ వేసుకోండి. మనం అన్నీ ముందుగా వేపి పెట్టుకున్నాం కదండి, అవి కూడా దీంట్లో వేసి కలుపుకుందాము. ఇవన్నీ కలుపుకుంటే మన కారం బొరుగులు రెడీ టు సర్వ్ అండి. ఎంతో రుచికరమైన ఈ మరమరాల తయారీ విధానం మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కనుక మా ఛానల్కి కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.